ఇండిగో విమాన సర్వీసులకు తీవ్ర ఆటంకం కలగడంపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించిన కేంద్రం సేవల్లో అంతరాయానికి గల కారణాలను తేల్చనుంది. ప్రస్తుతం పరిస్థితులపై నిరంతరం సమీక్ష జరుపుతున్నట్లు తెలిపింది. ప్రయాణికులకు ఎప్పటికప్పుడు అప్డేట్లు అందించేలా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది. ఇండిగో విమాన సర్వీసుల రద్దుతో వందలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్టులో పడిగాపులు కాస్తున్నారు. దీంతో ప్రయాణికులు వారి ఆత్మీయుల సౌలభ్యం కోసం 24x7 పనిచేసే కంట్రోల్ రూమ్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.